జరిగిన దొంగతనాల కేసులో ముగ్గురు నిందితులను గోల్డ్ రిసీవర్ ను అరెస్ట్ చేసిన సిసిఎస్ మరియు మేడిపల్లి పోలీసులు మేడిపల్లి పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన పత్రిక సమావేశంలో డిసిపి సురేష్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం నిందితులు మహాదేవ్ జా పవన్ గుప్తా మంగల్ సింగ్ గోల్డ్ రిసీవర్ శ్రీరామ్ సేవ్ వీరేంద్రలుగా గుర్తించారు వీరిలో మహదేవ్ జా పవన్ గుప్తా ఢిల్లీ ప్రాంతానికి చెందిన వారు కాగా మంగల్ సింగ్ యూ యూపీ గోల్డ్ రిసీవర్ శ్రీరామ్ సేవ్ వీరేంద్ర బీహార్ కు చెందిన వ్యక్తులుగా గుర్తించారు దొంగలించిన గోల్డ్ అమ్మగా వచ్చిన ఆరు లక్షలు ముగ్గురు నిందితులు పంచుకున్నారు వీరి వద్ద నుండి రెండు లక్షల రూపాయల రికవరీ చేశామన్నారు మొత్తం నలుగురు వ్యక్తులలో ఇద్దరు అరెస్టు కాగా మిగతా ఇద్దరిని ఢిల్లీలో అరెస్ట్ చేశాం మొత్తం చోరీ అయిన బంగారం నగదుల విషయంలో ఇంకా పూర్తి స్థాయి దర్యాప్తు కొనసాగుతుంది నిందితులు కేసుల్లో పాత నిరస్తులు దొంగతనం కేసును ఛేదించి పోలీసులకు డిసిపి సురేష్ కుమార్ రివార్డులు అందజేసి అభినందించారు ఈ పత్రికా సమావేశంలో డీసీపీ సురేష్ కుమార్ క్రైమ్ డీసీపీ నాగలక్ష్మి సిఐ గోవింద్ రెడ్డి పోలీసులు పాల్గొన్నారు

వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇంకా మేము ఇంకా దాని విషయంలో ఇంకా విచారించాల్సింది మాకు లభించిన ప్రాథమిక ఆధారం మేరకు అంత పోయినట్టుగా అనిపించాయి మర్డర్ కేసులో పోయి ఏ వన్ ఒక మర్డర్ కేసు ఉంది అది ఢిల్లీలో ఉంది ఆ మర్డర్ కేసులో థ్యాంక్ యూ మన దగ్గర నల్లగొండలో కొన్ని వరంగల్ లో ఉన్నాయి తర్వాత ఢిల్లీలో కూడా ఉన్నాయి వరంగల్ నల్గొండ ఢిల్లీలో ఉంది ఈ ఉప్పల్ జోన్ పరిధిలో ఉన్నటువంటి మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక తొమ్మిది ఇండ్లల్లో వరుసగా దొంగతనాలు జరిగినాయని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది దాంతో ఇమీడియట్గా క్రైమ్స్ డిసిపి గారు నేను మా ఏసీపీ ఇన్స్పెక్టర్ అండ్ క్రైమ్స్ టీమ్ అందరం కూడా ఆ సీన్ విజిట్ చేసాము అక్కడ ఉన్న ఆధారాలు సేకరించడం జరిగింది ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక ఇరవై ఐదు కిలోల గోల్డ్ ఒక ఆరు కేజీల సిల్వరు ఒక రెండు లక్షల రూపాయల క్యాష్ పోయిందని చెప్పేసి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తొమ్మిది హౌజెస్లో దాంతోటి వరుసగా దొంగతనాలు జరగడంతో ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని మా సిపి గారి ఆదేశాల మేరకు ల్యాండ్ ఆర్డర్ అండ్ క్రైమ్ సంబంధించి టీమ్స్ ఏర్పాటు చేసి అన్ని రకాల ఆధారాలని పరిశీలించి సాంకేతిక ఆధారాలు అన్నిటిని కూడా పరిశీలించి ఒక నలుగురు అక్యూజ్డ్ అంటే ఇందులో ముగ్గురు దొంగతనం చేసినారు మనకు సిసిటీవీ లో కూడా ముగ్గురు దొంగతనం చేసినట్టుగా వచ్చింది నాలుగో అతను రిసీవర్ ఈ నలుగురిని కూడా మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది వీళ్ళ వివరాలు ఏంటంటే వీళ్ళు ఢిల్లీకి చెందిన వాళ్ళు ఒక అతను ఇతను మహాదేవ్ జా తర్వాత పవన్ గుప్తా అని ఇతను కూడా ఢిల్లీకి చెందిన వ్యక్తి ఇంకొక ఆయన సింగ్ ఇతను కాన్పూర్ ఈ ముగ్గురు దొంగతనం చేసిన వాళ్ళు నాలుగో వ్యక్తి శ్రీరామ్ బీరేంద్ర అని చెప్పేసి ఈయన కూడా బీహార్కి చెందిన వ్యక్తి ఇతను రిసీవ్ చేసుకున్నాడు సో దీంట్లో మనము వీళ్ళు వీళ్ళు చెప్పిన వ్యక్తి ఏంటంటే ఈ బంగారం ఏదైతే దొరికిందో అది తీసుకెళ్ళి రిసీవర్కి ఇస్తే అతను ఒక సిక్స్ ల్యాక్స్ రూపీస్ ఇచ్చినాడు వీళ్ళకి దాన్ని తల టూ టూ ల్యాక్స్ పంచుకొని వాళ్ళు దాంట్లో ఇప్పుడు మనకి టూ ల్యాక్స్ రికవర్ అయింది మిగిలింది కూడా రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళతో ఇంట్రాగ్రేట్ చేసి మిగిలిన కూడా రికవర్ చేస్తాము దీంట్లో వీళ్ళందరికీ కూడా రెండు వేల ఎనిమిది నుంచే పరిచయం తిహార్ జైల్లో పరిచయం అయ్యి ఆ పరిచయం తోటి ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు వీళ్ళలో ఏ వన్ మీద పదహారు కేసులు ఉన్నాయి ఏ టూ ఏ వన్ అంటే మహాదేవ్ జా ఏ టూ పవన్ గుప్తా మీద పదిహేను కేసులు ఉన్నాయి ఏ త్రీ సింగ్ మీద తొమ్మిది కేసులు ఉన్నాయి వీరందరినీ కూడా అనేక సాంకేతిక ఆధారాలు అనేక కష్ట నష్టాలకు వచ్చి వీళ్ళని పట్టుకున్నటువంటి మా టీము మా లాండర్ టీం అండ్ క్రైమ్ టీంని అభినందిస్తున్నాము దీంట్లో క్రైమ్ ఇన్స్పెక్టర్ అండ్ ఎస్ఐ అండ్ ఇద్దరు కానిస్టేబుల్స్ వీళ్ళు చాలా యాక్టివ్గా పనిచేశారు వీరికి ఇప్పుడు రివార్డ్స్ ఇవ్వబడతాయి థ్యాంక్ యూ